హాయ్ అండి, Lucky Reddy స్టోరీస్కి స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. అలానే ఈ భాగానికి ఖచ్చితంగా వన్ ఫిఫ్టీ పైన లైక్స్ ఇస్తారు అని ఆశిస్తున్నాను. ఇక మనం రెండు గుండెల చప్పుడు స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. ఏం చేస్తాం, వాడు అంత రియాలిటీగా సీరియస్గా మాట్లాడటంతో నిజంగానే అలా ఫీల్ అవుతున్నాడేమో అనుకొని మొదటిసారి దాన్ని తప్పుగా ఫీల్ అయ్యాను. కానీ ఇప్పుడు మీ ఇద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగ్ చూస్తుంటే నాకు చాలా ముచ్చటగా ఉంది. ఎప్పుడు ఇలానే కొట్టుకుంటూ తిట్టుకుంటూ సంతోషంగా ఉండండి అని ప్రమోద్ అభి ముందుకు వచ్చి నిలబడతాడు. నాన్న, వీడు ఎండీగా ఉండటానికి ఒప్పుకున్నాడు, మన కంపెనీని దాటి ఎక్కడికి వెళ్ళిపోడు అని హ్యాపీగా చెబుతుంటాడు. తను అంతకుముందే చైర్మన్గా ఉంటాను అని తన తండ్రితో పెద్ద గొడవ రచ్చ చేసినది అంతా మరచిపోయి, భరత్ ఎండీగా ఉంటాడు, మరి నిన్ను చైర్మన్ చేయమంటావా అని చేతులు కట్టుకొని సీరియస్గా అడగటంతో, అయ్యో నాన్న, మీరు దాన్ని తీ సీరియస్గా తీసుకున్నారా? వాడిని ఒప్పించడం కోసం నేను అలా మాట్లాడాను అంతే, చైర్మన్ పదవి వెన్నెలకు ఇచ్చేయండి, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని నవ్వుతూ మాట్లాడుతుంటాడు. అభి నవ్వుతూ ఉన్న ప్రమోద్ ఫేస్లో సీరియస్ ఉండటం గమనించి, రేయ్ మామ సీరియస్గా ఉన్నాడ్రా అని అభిని కదిలించటంతో అప్పుడు ప్రమోద్ ఫేస్ని క్లియర్గా గమనించి, ఏం జరిగింది నాన్న, ఎందుకు సీరియస్గా ఉన్నారు అని అడగటంతో, నువ్వు మాట్లాడేది నిజం అనుకుని నేను వెన్నెల దగ్గరకు వెళ్ళాను కదరా అని పళ్ళు నూరుతూ అంటుంటే, అయ్యో నాన్న, ఎంత పొరపాటు జరిగిపోయింది, అలా ఎందుకు వెళ్ళారు, తను ఏమనుకుంటుంది మీ గురించి అలా మాట్లాడితే? తను ఏమీ అనుకోలేదు లేరా, నువ్వే ఇలా మాట మారుస్తావని నేను అనుకోలేదు అన్నాడు. నేను ఏ మాట మార్చాను నాన్న అని అయోమయంగా అడిగాడు. అదే సీఈఓ పోస్టు వద్దు, రిసెప్షనిస్ట్ పోస్టు కావాలి అని అడుగుతున్నావు కదా, దాని గురించి అనటంతో భరత్ అభి ఇద్దరు తెల్ల ముఖాలు వేసుకొని చూస్తారు. ఏం మాట్లాడుతున్నావు నాన్న, నేను రిసెప్షనిస్ట్ పోస్టు అడగటమేంటి, రేపటి నుంచి నీకు అదే పోస్ట్ కదా దిక్కు అని ప్రమోద్ నవ్వుతూ అక్కడ నుంచి వెళ్ళిపోవటంతో ఏం జరిగిందిరా అని అభి భరత్ ఇద్దరూ బిక్కముఖం వేసుకొని వెళుతున్న ప్రమోద్ వైపే చూస్తుంటారు. వెన్నెల నవ్వుతూ అక్కడికి వచ్చి, అయ్యో అయ్యయ్యో, సీఈఓ పోస్ట్ నుంచి రిసెప్షనిస్ట్ పోస్టుకు పడిపోయారే నా మొగుడు గారు అని ఆమె అతనిని ఆట పట్టిస్తూ ఉన్న సమయంలోనే జరిగింది అర్థం చేసుకొని ఊహించుకొని, ఇది అంతా నీ పనే కదా, నన్ను అప్పుడే ఏడిపించటం మొదలుపెట్టేశావా రాక్షసి అని ఆమె పీక పట్టుకోవాలి అని చూస్తే ఆమె వెనక్కి జరుగుతుంది.
రాజీ అప్పుడే అక్కడికి వచ్చి, ఏంట్రా నా కోడలు పీక పట్టుకుంటున్నావు, రాక్షసి అంటున్నావు, అది కూడా నా ముందు, ఇంకొకసారి నా ముందు తనని ఏమైనా అంటే బాగోదు అని వేలు చూపించింది. అబ్బా ఏమీ లేదమ్మా, నీ కోడల్ని నేను ఏమీ అనటం లేదు, నీ కోడలు బంగారం కదా, కరిగించి మెడలో వేసుకో అని సీరియస్గా చెప్పి వెన్నెల వైపు కొర కొర చూస్తూ అక్కడి నుంచి భరత్ని తీసుకొని వెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరూ వెళ్ళిపోవటంతో రాజీ వెన్నెల ఇద్దరు గట్టిగా నవ్వుకుంటూ హైఫై ఇచ్చుకుంటారు. ఫంక్షన్ చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. అక్కడికి వచ్చిన స్టాఫ్ మెంబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఇంటికి వెళ్ళారు. కిరణ్, క్రాంతి, స్వప్న ముగ్గురు కూడా అభి వాళ్లకు చెప్పి ఇంటికి వెళ్ళిపోతారు. నైనా నేను జపాన్ వెళ్ళిపోతున్నాను అని వెన్నెలకు చెబుతుంది. అప్పుడేనా అని ఆమె అడగటంతో, వచ్చిన పని కంప్లీట్ అయిపోయింది కదా, మీ ఫంక్షన్ కోసమే ఇన్ని రోజులు ఆగాను, అలానే నీకు కంగ్రాచులేషన్స్ అని వెన్నెలకు మరొకసారి చెప్పి అభితో బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది. పద్మ, జాను వాళ్ళు కూడా వెళ్ళిపోతామంటే భరత్ నేను వదిలిపెట్టి వస్తాను అంటూ వాళ్ళతో కలిసి వెళ్ళిపోయాడు. అప్పటికే ఈవినింగ్ సిక్స్ అవుతుంది. అందరూ వెళ్ళిపోయి ఇక ప్రమోద్, రాజీ, అభి, వెన్నెల నలుగురు మాత్రమే అక్కడ మిగులుతారు. నాన్న మీరు వెళ్ళండి, ఇక్కడ ఎంతసేపు అని ఉండగలుగుతారు, మిగిలిన ఏదైనా పని ఉంటే నేను చూసుకొని వస్తాను అని చెప్పటంతో ఓకే అంటూ ప్రమోద్, రాజీ వెన్నెలను పిలిస్తే నేను అభితో కలిసి వస్తాను అని చెబుతుంది. ఇక అభి వెన్నెల ఇద్దరు మాత్రమే మిగులుతారు. అభి అక్కడ పనులు అన్నీ కూడా సర్దించేసి ఎవరికి ఇవ్వాల్సిన మనీ వాళ్లకు ఇచ్చేసి అలసిపోయి ఒక చైర్లో కూర్చుంటాడు. అప్పటికే సమయం ఏడు గంటలు అవుతుంది. వెన్నెల జ్యూస్ తీసుకొని వచ్చి అతనికి ఇస్తుంది. అతను జ్యూస్ తాగుతూ అమ్మా నాన్నకు నువ్వు చెప్పావా అని అడిగితే, నేనేమీ చెప్పలేదు, అంతా నీ నోటితోనే చెప్పావు అని జరిగింది మొత్తం చెప్పటంతో, అంటే అమ్మా నాన్న దగ్గర నన్ను బాగానే బుక్ చేశావన్నమాట అని అతను నవ్వుతూ తను సగం తాగి మిగిలిన సగం జ్యూస్ గ్లాస్ ఆమెకు అందించాడు. మిగిలిన జ్యూస్ కంప్లీట్ చేసేసి, నేనేమీ బుక్ చేయలేదు, తమరి నోటితో అన్ని నిజాలు బయటకు చెప్తారు అని నేనేమైనా కలగన్నానా అని నవ్వుతూ ఉండటంతో అతను కూడా ఆమె నవ్వుతో జత కలుపుతాడు. సరే పద ఇంటికి వెళ్దాం, బాగా అలసిపోయినట్లున్నావు కదా ఉదయం నుంచి ఇప్పటికి అని ఇద్దరూ కూడా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఇంటికి వచ్చారు. వాళ్ళిద్దరూ ఇంటికి వచ్చిన రెండు నిమిషాలకి జగన్మోహన్ చాలా బాధగా ఇంటికి వచ్చాడు. ఏమైంది అని అడిగితే ఏమీ చెప్పలేకపోతుంటాడు. తను తీసిన గోతిలో తనే పడ్డాడు అని ఎలా చెప్పగలడు? అలా కరెక్ట్గా ఎనిమిది గంటల సమయంలో మాయ ఇంటి ముందుకు ఎంటర్ అయ్యింది. హాల్లో సోఫాలోనే కూర్చొని బాధపడుతూ ఉన్న జగన్మోహన్ మాయని చూసి నిర్ఘాంతపోతాడు. నోటి నుంచి మాట రాదు. కళ్ళు పెద్దవి చేసుకొని మరీ చూస్తూ ఉండిపోతాడు తన కూతురుని.
తను అనుకున్న దానికి అంతా విరుద్ధంగా అక్కడ జరగటం, తన కళ్ళ ముందు ఉన్నది నిజమా కాదా అని కళ్ళు నిలుపుకొని మరీ ఒకసారి చూసి నమ్మలేని స్థితిలో ఉన్న జగన్మోహన్ కళ్ళు పెద్దవి చేసి మరీ ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూశాడు. మాయ ఇంకా ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళింది అని జలజ వచ్చి జగన్మోహన్ని అడుగుతూ వచ్చింది అక్కడికి. కాస్త అతను గుమ్మం వైపే చూస్తూ ఉండటంతో ఏముంది అక్కడ, ఎందుకు అటువైపు చూస్తున్నారు అంటూ జలజ కూడా గుమ్మం వైపు చూసి అలా ఉండిపోతుంది షాక్ కొట్టిన దానిలా అంతే. మాయ అమ్మ నాన్న అని గట్టిగా పిలవటంతో వాళ్ళిద్దరూ ఆమె పిలుపుతో తేరుకొని ఏంటి ఈ అవతారం అని జలజ సీరియస్గా అడిగింది. ఆమె వాయిస్ ఇంట్లో ఉన్న అందరికీ గట్టిగా వినిపించటంతో అందరూ కూడా బయటకు వస్తారు. అక్కడ మాయాని చూసిన వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు. అస్సలు ఊహించలేదు ఇలా జరుగుతుంది అని. ఇంటిలో ఉన్న ఎవ్వరూ కూడా వాళ్ళ ఊహకు అందని విధంగా మాయా ఉన్నది. మాయా, ఏంటే ఈ పని, ఎందుకు ఇలా చేసుకుని వచ్చావు? మమ్మల్ని చేతకాని వాళ్ళని అనుకున్నావా, లేదంటే మేము నీకు లేము అనుకున్నావా అని మాయాని కొట్టబోతుంటే అప్పుడే మాయా పక్కనే ఉన్న అమీర్ ఆమె చేతిని పట్టుకుంటాడు. జలజ కోపంగా అమీర్ వైపు చూస్తే, నా భార్యను కొట్టడానికి మీకు హక్కు లేదు. నిన్నటి వరకు తను మీ కూతురు. మీరు కొట్టుకున్నా తిట్టుకున్నా నాకు సంబంధం లేదు. కానీ ఇప్పుడు నేను తన మెడలో తాళి కట్టాను. తనని నా భార్యగా చేసుకున్నాను. ఒక భర్తగా తన భార్యను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నాది. ఒక తల్లిగా మీరు తనని కొడతాను అన్నా కూడా నేను ఒప్పుకోను. తనని కొట్టి హక్కు శాసించే హక్కు నిన్నటితోనే పోయింది మీకు. మీ కూతురు కాబట్టి మీరు తనని దగ్గరకు తీసుకోవచ్చు, అంతేకాని ఇలా చెయ్యి చేసుకోవటానికి నేను ఒప్పుకోను అని సీరియస్గా చెబుతాడు. జగన్మోహన్కి అయితే పెళ్లి బట్టల్లో కనిపిస్తున్న అమీర్ మాయ ఇద్దరినీ చూస్తుంటే నోట మాట రాదు, అలా ఉండిపోతాడు. తనకు ఏమీ అర్థం కాదు. తను అనుకున్నది ఏంటి, ఇక్కడ జరిగింది ఏంటి? కౌశల్ ఆమె జీవితాన్ని నాశనం చేస్తాను అన్నాడు. తను ఎన్నో రకాలుగా ప్రయత్నం చేసినా కౌశల్ ఎక్కడ ఉన్నాడో తెలియలేదు. ముందుగా వాళ్ళ ప్లాన్ అనుకున్న ప్రకారం కౌశల్ను వెన్నెలను ఒక చోటకు తీసుకుని వెళ్తాను అని చెప్పాడు. కానీ అక్కడికి వెళితే అక్కడ కౌశల్ మాయ ఎవ్వరూ ఉండరు. కౌశల్ తనని మోసం చేశాడు అని శతవిధాలా తన కూతురు కోసం ప్రయత్నం చేసి తన కూతురు జీవితాన్ని తనే నాశనం చేశాడు అని బాధపడుతూ జీవం లేని శరీరంతో ఇంటికి చేరుకుంటాడు. ఇప్పుడు ఇలా కూతురు పెళ్లి చేసుకుని రావటంతో ఏం మాట్లాడాలో అర్థం కాక షాక్తో అలా బిగుసుకుపోయి ఉండిపోతాడు. అభికి కూడా ఈ విషయం షాకింగ్గా అనిపిస్తూ ఉండటంతో, ఏంట్రా మీరు ఇలా సడన్గా పెళ్లి చేసుకుని రావటమేంటి? తనని ప్రేమించానన్నా బాగానే ఉంది. అదే విషయం చెబితే అందరి ముందు అందరి సమక్షంలో మీ పెళ్లి మేము చేస్తాం కదా, కాదు అని అనను కదా, ఎందుకు ఇలా సడన్గా ఈ నిర్ణయం తీసుకున్నారు? ఎందుకు పెళ్లి చేసుకుని రావాల్సి వచ్చిందో మీ మామ అయిన జగన్మోహన్ని అడుగు అని మాయా సమాధానం చెబుతుంది సూటిగా. పెళ్లి చేసుకుని వచ్చింది అన్న మాట కానీ తన తండ్రి వైపు కనీసం చూపు కూడా తిప్పటం లేదు మాయ. నేను ఇక్కడికి రావటానికి ఒకటే కారణం, మాయను నేను పెళ్లి చేసుకున్నాను అని ఈ ఇంటిలో ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్పాలి అనుకున్నాను. అందుకే మాయను ఇక్కడికి తీసుకొని వచ్చాను. లేదు అంటే డైరెక్ట్గా మా ఇంటికి తీసుకుని వెళ్ళిపోయేవాడిని ఇక్కడికి రాకుండా. తను కూడా చాలా రిక్వెస్ట్ చేసింది, ఒక్కసారి మా ఇంటికి వెళదాం, మా అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాను అని చెప్పటంతో తన బాధను నేను చూడలేక కాదు అనలేక ఇక్కడ వరకు తీసుకొని వచ్చాను. లేదంటే మాయను ఇక్కడికి తీసుకొని రావటం నాకు అస్సలు ఇష్టం లేదు అని కరాఖండిగా తేల్చి చెప్పేశాడు అమీర్. జలజ చాలా కోపంగా, ఎవరికి చెప్పకుండా పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? మేము నీకు పెళ్లి చేయలేము అనుకున్నాము. ఒక్కసారి పెళ్లి ఆగిపోతే ఇక నీకు జీవితం లేదు అనుకున్నావా? అలా అనుకునే ఇతనితో పెళ్లి చేసుకుని వచ్చావా అని సీరియస్గా అనటంతో అమ్మా అంటూ గట్టిగా ఒక వాయిస్ వినపడుతుంది. అందరూ వాయిస్ వచ్చిన వైపుగా తలను పక్కకు చూస్తే అక్కడ నేనే వాళ్ళిద్దరికీ పెళ్లి చేశాను అని చెబుతూ వాళ్ళందరి ముందుకు వచ్చాడు భరత్. ఇది అందరికీ మరో షాకింగ్ న్యూస్. మాయా పెళ్లి చేసుకుని వచ్చింది. అంతేకాకుండా దానికి తోడుగా భరత్ సహాయం చేయటం, అది కూడా ఇంటిలో ఎవరికీ ఒక్క మాట కూడా చెప్పకుండా. అందరూ ఆశ్చర్యంగా భరత్ వైపే చూస్తుంటారు. ఏం మాట్లాడుతున్నావు భరత్? నువ్వు ఇలా ఎవరూ లేని వాళ్ళలాగా వాళ్ళిద్దరికూ పెళ్లి చేసి తీసుకొని రావాల్సిన అవసరం ఏంటి? ఇంటిలో చెబితే అందరూ ఇష్టపడి ఉంటే అంగరంగ వైభవంగా ఇద్దరు పెళ్లి చేసేవాళ్ళం కదా. ఇలా ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకుని రావాల్సిన అవసరం ఏముంది? నువ్వు ఎందుకు వాళ్లకు పెళ్లి చేశావు? మాకు చెప్పాల్సింది కదా అని చాలా నిదానంగా మాట్లాడుతుంటాడు ప్రమోద్. సారీ మామయ్య, కొన్ని విషయాలు చెప్పకుండా సడన్గానే జరిగిపోతూనే ఉంటాయి. చెప్పి చేసిన ఫలితాలు తారుమారవుతుంటాయి కదా. అందుకే ఇలా వీళ్ళిద్దరికీ సడన్గా ఇలా ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేయవలసిన అవసరం వచ్చింది. నిజంగా మమ్మల్ని పెంచి పెద్ద చేసినందుకు మీకు మా పెళ్లి విషయం గురించి చెప్పాలి, కానీ చెప్పనందుకు నాకు చాలా బాధగా ఉంది. పరిస్థితులు అలా వచ్చాయి. ఖచ్చితంగా చెబితే ఈ పెళ్లి జరగదు అని మాకు తెలుసు, అందుకే చెప్పలేదు. మమ్మల్ని క్షమించండి మామయ్య, ఈ ఒక్క విషయంలో మేము తప్పు చేశాం, ఒప్పుకుంటాం, కానీ తప్పక చేశాం అని అన్నాడు. అంతేకాకుండా మాయా జీవితం గురించి మనం ఏమీ కంగారు పడవలసిన పని లేదు. అమీర్ తనని ప్రాణంగా ప్రేమిస్తున్నాడు, తనని జాగ్రత్తగా చూసుకుంటాడు. నా చెల్లెల జీవితం ఒక మంచి వ్యక్తి చేతిలో పడినందుకు నేను ఆనందపడుతున్నాను. ఇక ఎవ్వరికీ చెప్పకుండా పెళ్లి చేశాను అంటే దానికి కారణం అయిన నా తండ్రిని అడగండి అని మాయాలాగానే భరత్ కూడా సమాధానం చెప్పాడు. అన్నా చెల్లెలు ఇద్దరూ ఒకే రకంగా మాట్లాడటంతో ఎవరికి ఏమీ అర్థం కాక అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ప్లీజ్ మీరు స్టోరీ విన్న తర్వాత లైక్, షేరు, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.